హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamala. Welcome to Kamala Vantinti Ruchulu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజైతే bobbatlu గురించి చెప్పబోతున్నానండి. bobbatlu అనేటప్పటికి అందరికీ కూడా నోట్లో నీళ్ళు అయితే ఊరుతాయి కదండి. అంత టేస్ట్ అండ్ చాలామందికి చాలా ఇష్టపడుతూ ఉంటారు కదండి bobbatlu. మరి అటువంటి బొబ్బట్లను మనం ఎప్పుడన్నా తినాలి అనుకుంటే బయట షాప్స్లో అవి కొనుక్కుని తెచ్చుకుని తింటూ ఉంటాం. బట్ అలా కాకుండా ఇంట్లోనే సేమ్ షాప్లో దొరికే విధంగానే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తూ తినే విధంగా ఈరోజు నేనైతే వీడియో చేశానండి. ఈ bobbatlu వీడియో కనుక మీకు కావాలనుకుంటే మన ఛానల్లో ఉందండి. మన ఛానల్లోకి వెళ్ళి వీడియో అయితే చూడండి. డెఫినెట్లీ మీ అందరికీ తప్పకుండా నచ్చుద్దండి. ఈ విధంగా bobbatlu చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మన ఇంట్లోనే మన చేతులతో మనం చేసుకుని పిల్లలకు కూడా పెట్టుకోవచ్చండి. మరి ఈ వీడియో కనుక మీకు కావాలనుకుంటే తప్పకుండా మన ఛానల్లోకి వెళ్ళి వాచ్ చేయండి. ఓకే అండి. మరి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతేని. అలాగే వీడియోలు చూసినప్పుడు లైక్ కూడా చేయండి. ఓకే అండి, మరి thank you.